International T V news Channel. ఈ రోజు మనం హన్మకొండ జిల్లా శాయంపేట మండలం శాంపేట గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో కాంగ్రెస్ లీడర్ అయిన చిందం రవి గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా? యాజ్ ఏ కాంగ్రెస్ లీడర్ గా మీ గ్రామానికి మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ చేశారు?
మేము అంటే ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. గండ్ర సత్యనారాయణ నాయకత్వంలో సీసీ రోడ్లు ఒక యాభై లక్షల సీసీ రోడ్లు వేసినాం. ఇటు సీరమ టాకీస్ నుంచి ఆరపల్లి రోడ్ వరకు ఒక యాభై లక్షలతో సైడ్ డ్రైనేజ్ కట్టాలని ప్రతిపాదన పెట్టినా అది త్వరలో పూర్తి అవుతుంది.
ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో పూర్తిగా డ్రైనేజీ వ్యవస్థ మాత్రం అస్తవ్యస్తంగా ఉన్నది. అంతర్గత రోడ్లు మామూలుగా అంటే చాలా వరకు చేసినా ఇంకా కొద్దిగా పెండింగ్ ఉన్నది. పూర్తిగా మాత్రం డ్రైనేజీ వ్యవస్థ, వాటర్ సప్లై కొంచెం డౌన్లో ఉంది.
ఓకే సార్, రాబోయే స్థానిక ఎన్నికలలో నామినేషన్ వేయాలనుకుంటున్నారా మీరు?
తప్పకుండా
ఓకే సార్, మీ గ్రామ ప్రజలు మీ గ్రామ ప్రజలు కనుక మిమ్మల్ని ఎన్నుకున్నట్లయితే మీరు వారికి సరైన న్యాయమే చేస్తారా?
నేను ప్రతి పేదవానికి ప్రతి సంక్షేమ పథకం అందేలాగా చేస్తా. ఊళ్ళో అంతర్గత ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వాటిని పూర్తి చేసేందుకు నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను.
ఓకే సార్, మీ గ్రామాన్ని ఎలా డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు?
మా ఊర్లో అంతర్గత రోడ్ల సమస్య కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, ఈ పింఛన్ వ్యవస్థ కానీ ఇలాంటి సమస్యలు ఉన్నాయి. వాటికి నేను దగ్గరుండి వాటికి న్యాయం చేయాలి.
ఒకసారి యాజ్ ఏ కాంగ్రెస్ పార్టీ లీడర్గా మీ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం మీకు ఎలా అనిపించింది? How is your feeling?
నాకు బాగా సంతోషంగా ఉంది. ఇక్కడ మేము గండ్ర సత్యన్న ఇరవై సంవత్సరాలు కష్టపడ్డాడు. ఈసారి రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయినందుకు ఈసారి కాంగ్రెస్ పార్టీలో భారీ మెజార్టీతో గెలిచిండు. రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. మా సత్యన్న కూడా బాగా పనిచేస్తుంది.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
నేను శాయంపేటలో సర్పంచ్గా పోటీ చేద్దామని ఆలోచనతో ఉన్నది. నేను సర్పంచ్గా గెలిస్తే శాయంపేటను మంచి అభివృద్ధి పథకంలో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రతి పేదవారికి అందేటట్టు ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, గ్రామంలో ఉన్న అంతర్గత అంతర్గతంగా ఉన్న సమస్యలను కూడా పరిష్కరిస్తా. నేను ఎలాంటి అవినీతి లేని పాలన అందిస్తా. నేను గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వంలో ఒక నిజాయితీ గల కార్యకర్తగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శాయంపేటలో ఉన్నా. గతంలో ఒకసారి ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయినా. శాయంపేట సమస్యలు పూర్తిగా నాకు అవగాహన ఉన్నది. వాటన్నిటినీ పరిష్కరించే దిశలో నేను ప్రయాణిస్తానని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
Okay sir, thank you. So ఇదండి టుడే interview.